హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు అల్లం ఆవకాయ ఎలా చేయాలో వీడియోని చూపించబోతున్నానండి. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియోని వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దామా? సో ముందుగా దానికోసం మామిడికాయ ముక్కల్ని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకొని పెట్టుకోండి. సో మనం కొలుచుకొని మామిడికాయ ముక్కల్ని దానిలో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని మనం ముక్కల్ని బాగా పట్టించండి, ముక్కలకి ఆయిల్ అనేది. సో దానివల్ల ఏంటి అంటే సంవత్సరం వరకు నిల్వ ఉన్నా కూడా ముక్క అనేది మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ముక్కల్ని బాగా తడుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో ప్లేట్ అనేది తీసుకొని అందులో రెండు కేజీల డబ్బాకి ఒక గ్లాసు వంద గ్రాముల ఆవపిండి అనేది వేసుకోండి. అల్లం ఆవకాయ కాబట్టి ఇందులో ఆవపిండి తక్కువగానే వేస్తాము. నెక్స్ట్ ఉప్పు కారం అనేది నార్మల్ ఆవకాయకి ఎలా వేసుకుంటారో అలానే వేసుకోండి. అంటే like three hundred grams and three hundred grams ఉప్పు కారం అనేది వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. సో అలా కలుపుకోవడం వల్ల ఏంటి అంటే ఒకే దగ్గర ఉప్పు కారం అనేది లేకుండా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కలపడం వల్ల బాగా మిక్స్ అవుతుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి, జస్ట్ ముక్కలకు పట్టించడానికి మాత్రమే. మనం ముందుగా ఒక బేషన్లో తీసుకున్నాం కదండి ఆయిల్తో తడిపి, సో ఆ ముక్కలు అనేది ఇందులో వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. పైన కింద ముక్కలకి బాగా పట్టించి పక్కన బౌల్లోకి తీసేసుకోండి. ఇలా కలుపుకొని పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే ముక్క అనేది పాడవదండి. అల్లం వెల్లుల్లి అనేది కొంచెం లేటుగా వేసినా కూడా ఏమీ కాదు, కానీ ముక్కలు వన్స్ ఆరబెట్టేసిన తర్వాత మనం వాటిని అలా వదిలేస్తే అవి పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒకవేళ మీరు ఎవరైనా అలా వదిలేయాలి అనుకున్నప్పుడు ఉప్పు కారం ఆవపిండి అనేది కలిపేసుకొని పట్టించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి అనేది మిక్సీ పట్టి కలుపుకోవచ్చు. తర్వాత వన్ నెక్స్ట్ డే అయినా కూడా అలా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి అనేది కేజీకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున అండి. ఒక మీడియం సైజ్ కాయకి యాభై గ్రాముల దగ్గర అల్లం వెల్లుల్లి అనేది మిక్సీ పట్టుకోండి. రెండు కలిపి పట్టుకుంటే మనకి ఏంటి అంటే ఈజీగా మిక్స్ అవుతుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ముక్కలకి బాగా పట్టేలా చూసుకోండి. ఇక్కడ మనం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. సో మీరు కావాలనుకుంటే మధ్య మధ్యలో వేసుకోండి, కానీ లాస్ట్లో తాలింపులో ఆయిల్ అనేది మరిగి వేయిస్తే ఈ అల్లం ఆవకాయకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనం తాలింపు కోసం ఆవాలు, మిరపకాయలు, మెంతులు వేసి ఇంగువ కూడా వేస్తామండి. సో కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేస్తాము. తాలింపు అనేది బాగా వేగాలండి, గుమ్మగుమ్మలాడే స్మెల్ అనేది వస్తుంది. సో అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది ఈ తాలింపు అనేది బాగా వేయడం వల్ల. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం ఆవకాయ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మేమైతే ఈ కొలతలతో చేస్తాం, మరి మీరు ఎలా చేస్తారో నాకు కింద కమెంట్ చేయండి, మేము కూడా అలా ట్రై చేస్తాము. ఓకేనా? Thanks for watching the video. మీకు కనుక వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Bye.